ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ Numerolagist Vanaja. ఈరోజు టాపిక్ ఏమనగా 7, 16, 25 వాళ్ళకి సహాయం చేసే నెంబర్స్. సహాయం చేసే నెంబర్స్ ఏమనగా 7, 16, 25 వాళ్ళకి బాగా సహాయం చేసే నెంబర్స్ అంటే 8, 17, 26. ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళైనా లేదా పి లెటర్ వాళ్ళు, ఎఫ్ లెటర్ వాళ్ళు వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తారు. సహాయం చేసే నెంబర్స్ అంటే వీళ్ళు సహాయం చేయలేదు అనుకుంటే మీరు 7, 16, 25 వాళ్ళకి ఈ 8, 17, 26 లేదా ఈ పి లెటర్ వాళ్ళు, ఎఫ్ లెటర్ వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. ఏమంటే వాళ్ళల్లో చాలా హార్డ్ వర్కర్స్ ఉంటారు. వీళ్ళు హార్డ్ వర్కర్స్ ఉంటారు, వీళ్ళు హార్డ్ వర్కర్స్ ఉంటారు, వీళ్ళు హార్డ్ వర్కర్స్ ఉంటారు. కానీ డబ్బులు అయితే చాలా బాగుంటాయి వీళ్ళల్లో. కానీ కుటుంబంలో చాలా ప్రాబ్లమ్స్, చాలా చాలా టెన్షన్లలో ఉంటారు. కానీ చాలా హార్డ్ వర్కర్స్ ఉంటారు. హార్డ్ వర్కింగ్ వల్ల వీళ్ళు చాలా బాగా సహాయం చేసుకుంటారు. 7, 16, 25 వాళ్ళకి 8, 17, 26 వాళ్ళు, పి లెటర్ వాళ్ళు, ఎఫ్ లెటర్ వాళ్ళు బాగా సహకరించుకుంటారు. మీలో ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు మీకు ఎవరైనా సహాయం చేస్తున్నారా, లేదా ఈ లెటర్స్ వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తున్నారా కామెంట్ చేయండి. మీకు రియల్ లైఫ్లో అయిపోయి మీరు వర్క్ చేసే ప్లేస్లో అయిపోయి ఈ లెటర్స్ వాళ్ళే మీకు ప్రతిరోజు ఎదురవుతూ ఉంటారు. అది మీకు అలా ఎదురయ్యి ఉంటే కామెంట్ చేయండి. Please like, share and comment. Thank you.